టీఆర్ఎస్ గవర్నమెంట్ నుంచి హామీలు ఇచ్చినా కానీ అవి నెరవేరలేదు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం రేవంత్ అన్న ఆధ్వర్యంలో ఏర్పడ్డది కాబట్టి మన ఈ యొక్క సాంస్కృతిక శాఖ మాత్యులు జూపల్లి కృష్ణారావు గారి దృష్టికి ఇది వెళ్ళడం జరిగింది. తాను ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడేసి త్వరలోపల అందరికీ కూడా శుభవార్త తెలియజేస్తానని చెప్పి, మీ కష్టాలు, ఎందుకంటే ఆయన కూడా చాలా కష్టాల నుంచి వచ్చింది కాబట్టి కళాకారుల ఎతలు బాధలు ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి ఆయన ఖచ్చితంగా మీ గురించి ఆలోచించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సాంస్కృతిక శాఖ సలహా మండలి తరఫున మేము కూడా సార్ గారికి, మంత్రి గారికి వెల్లడించే ప్రయత్నం చేస్తాము. ఖచ్చితంగా మీకు ఉద్యోగాలు వచ్చే విధంగానే మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మనకి ఈ రోజు వచ్చినటువంటి ఆకాశ శుభవార్త అయినా కానీ మీ యొక్క కళ్ళల్లో వెలుగులు నింపుతున్న వెలుగులు కనిపిస్తున్నట్టుగా అనిపించింది కాబట్టి చాలా ఎంత మీరు ఎంత బాధతో ఉన్నారో, ఎంత కష్టాలను వచ్చారో, వాస్తవానికి మీరు హైదరాబాద్కి వచ్చి నాకు తెలిసి మూడు రోజులు అయింది అనుకుంటున్నా. మూడు రోజుల నుంచి కూడా ఏడ తిన్నారో ఏడవన్నారో తెలియని పరిస్థితి, కళ్ళల్లో దుఃఖం దుఃఖం లోపల మన పిఆర్ఓ గారు శుభవార్త తెలిసినట్టుగా చెప్పినట్టుగా తెలిసింది కాబట్టి ఇక మీద కూడా మేము సలహా మండలి తరఫున కూడా మంత్రి గారి దృష్టికి ఈ యొక్క విషయాన్ని తీసుకొచ్చి మీకు ఉద్యోగాలు వచ్చే దిశగా మేము ప్రయాణం చేస్తామని చెప్పి నేను చెప్ చెప్తా ఉన్నాను. Thank you very much.